ఆకాశమునందు ఇల్లుందనుకోండి, దాన్ని గృహాకాశము. అందులో ఒక కుండ ఉందనుకోండి, ఘటాకాశము. ఆ ఇంట్లో ఓ గది ఉందనుకోండి, మఠాకాశము. అందులో ఉన్నటువంటి ప్రదేశాన్ని మఠాకాశం అంటారు. అందులో కుండ పెడితే కుండలో ఉన్న ప్రదేశాన్ని ఘటాకాశం అంటారు. అంతటా నిండిపోయినటువంటి ఆకాశాన్ని అనంతాకాశం అంటారు. అది కంటి చేత చూడబడదు, చేతికి పట్టుకోవడానికి వీలు కాదు. అక్కడి నుంచి కిందకొచ్చే కొద్దీ సూక్ష్మతరమైనటువంటి భూతం నుంచి స్థూలభూతం దగ్గర పూర్తవుతుంది. ఆకాశాద్వాయు అన్నాను అనుకోండి, వాయువు చేతికి దొరకదు, కానీ స్పర్శ చేత తెలుస్తుంది. ఆ గాలి వేస్తోంది చల్లగా అని తెలుస్తుంది. అందుకని వాయువు కొంతవరకు తెలుస్తుంది. ఆ తర్వాత ఆకాశాద్వాయు వాయోరగ్ని, అగ్ని, అగ్నిని చేత్తో పట్టుకోలేం.